ఏలో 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 ఏలో.
సుతిమెత్త మనసున్న చిట్టి తల్లి, మెరుగైన మాణిక్యం గురువు గారు. సుతిమెత్త మనసున్న చిట్టి తల్లి, మెరుగైన మాణిక్యం గురువు గారు.
ఏలో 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 ఏలో.
నయనం చిందంతి శస్త్రాణి నయనం దిశతి పావకః నసైనం క్లేదయంతి యపో నశోషయది మారుత. కత్తి వల్ల ఒక ఆత్మను గాయపరచలేం. నిప్పు దాన్ని కాల్చలేదు, నీళ్లు దాన్ని ఆర్పివేయనూ లేదు, వాయువు దాన్ని ఆర్పలేదు. లోపల ఉన్న ఆత్మని ఏ ఖడ్గమో కూడా ఛేదించలేదు. ఎప్పుడూ కలరి మనసు అగ్నిలా రగులుతూ ఉండాలి. అదే ఏడవ ఘట్టం. కలరీలో అతిపెద్ద ఘట్టమంటే అది ఇదే. నువ్వే దేహి, దేహమే దాని వాహనం. తత్వమసి, అదే నువ్వు. ఇదే చర్నాకోల్. ఒకసారి భగవాన్ కృష్ణుడు కంసుడు అనే రాక్షసుణ్ణి బాధించడం కోసం కుబలి అనే ఒక ఏనుగును ఉపయోగించాడు. ఆ పోరాటం తర్వాతే చర్నాకోలు పుట్టింది. ఇది కలరీకి ముఖ్యమైన ఆయుధం. అందువల్లే శత్రువు ఏ విధంగా దాడి చేసినా సరే కలరీకి ముఖ్యమైన చర్నాకోల్ని ఉపయోగించి దాన్ని సంభాళించడం తెలియాలి. శాశ్వతంగా ఈ చర్నాకోల్ మన దేహంలో ఒక భాగంగా లీనమై ఉండాలి.
ఇది కృష్ణుడు ఆయుధం మాత్రమే కాదు, ఇంకా ఎక్కడెక్కడ ఉపయోగించారో తెలుసా?
దీన్ని గణపతి ఎప్పుడు చేతిలోనే పెట్టుకుంటారు. దీన్ని ఉపయోగించి గణపతి మహాభారతాన్ని రాశారు. ఇది విరిగిన అహంకారానికి గుర్తుగా ఉంది.
ఇలా రా. ఒక బలహీనమైన మనస్సు ఎప్పుడూ ఒక మాయతో కప్పబడి ఉంటుంది. అది సూక్ష్మమైన చింతనల్ని చెదరగొడుతుంది. మానసిక క్షోభకు గురయ్యే వాళ్ళు కూడా కలరి గురువు దగ్గరకు వస్తే ఆయన ఇచ్చే శిక్షణ ద్వారా ఖచ్చితంగా నయం చేస్తాడు.
వెళ్ళు, నన్ను నమ్ము, వెళ్ళు.
దశ దిశలా వేలిగేటి విద్యా కలరి శ్రద్ధగా నేరిస్తే సాధ్యం మనకే.